ఓం. గురుకులము సత్యార్థ ప్రకాశంలో గురుకులాల గురించి మహర్షి దయానంద సరస్వతి చెప్పాడు చూడండి. విద్యను అభ్యసించు స్థానము ఏకాంత దేశములో ఉండవలేను. అంటే మనం విద్యాభ్యాసాలు ఈ పాఠశాలలన్నీ కూడా గురుకులాలన్నీ ఏకాంత ప్రదేశంలో ఉండాలా, ఆ చుట్టుపక్కల ఇంకేమీ ఉండకూడదు. బాల బాలికల పాఠశాలలు ఒకదానికి మరి ఒకటి 2 క్రోసుల దూరం ఉండవలేను. చూడండి, అంటే బాలికల పాఠశాలలకు బాలుర పాఠశాలలకు రెండిటికి మధ్య 2 క్రోసులు అంటే దాదాపు 5 కిలోమీటర్ల దూరం ఉండాలి. అంటే వాళ్ళకు సంబంధమే ఉండకూడదు. బాలుర పాఠశాలలలో అధ్యాపకులు, భృత్యులు, అనుచరులు పురుషులును, అంటే బాలురకు సంబంధించిన పాఠశాలలో ఎవరైనా సరే పాఠాలు చెప్పే వాళ్ళైనా ఆ చుట్టూ పనిచేసే వాళ్ళైనా అందరూ పురుషులే ఉండాలి, స్త్రీలు ఉండకూడదు. ఇక బాలికల పాఠశాల యందు స్త్రీలు మాత్రమే ఉండవలేను. అంటే స్త్రీలకు సంబంధించిన పాఠశాలలో పాఠాలు చెప్పే వాళ్ళైనా పనిచేసే వాళ్ళైనా అంతా స్త్రీలే ఉండాలి. ఇది నియమం చూడండి. బాలుర పాఠశాలలో 5 ఏండ్ల బాలికకు కానీ బాలికల పాఠశాలలో 5 ఏండ్ల బాలుడు కానీ ఎన్నడూ పోకుండా చూడవలేను. చూడు, 5 సంవత్సరాలు వచ్చినటువంటి బాలకుడు ఇంకా ఆ యొక్క బాలికల పాఠశాలలకే పోకూడదు, 5 ఏళ్ళు వచ్చిన వాడికి కూడా. ఇంకా ఇప్పుడు డిగ్రీలో చదువుకునేటటువంటి ఈ పిల్లలు ఒకరి పక్కల ఒకరు పక్క పక్కల కూర్చోబెట్టుకొని చదివితే చదువులు వస్తాయా? కో ఎడ్యుకేషన్ విధానం ఇది బ్రిటిష్ వాడు తీసుకొచ్చినటువంటి విధానం, భారతదేశ సంప్రదాయం కాదు. బాల బాలికలు అసలు ఎవరు స్కూల్లో ఒకటే ఉండాలి పాఠశాల, అది బాలికలకై ఉండాలా, అది బాలురకై ఉండాలి, అంతే. రెండు కంబైన్డ్ స్టడీస్ అనేది లేదు మన భారతీయ గురుకులాలలో, ఈ వ్యవస్థ లేదు. ఇది బ్రిటిష్ వాడు తీసుకొచ్చినటువంటి విధానము. దీనివల్లనే సమాజము పిల్లలు చదువు లేకుండా వారు చెడు మార్గంలో పట్టేది. స్పష్టంగా చూడు, 5 ఏళ్ల పిల్లోడు కూడా ఆ పాఠశాలకు పోకుండా చూడవలెను అంటే ఇంకా ఎంత జాగ్రత్తలు చెప్పినారో పూర్వము మన మహర్షులు చూడండి. ఇక బాలబాలికలు బ్రహ్మచర్యమున ఉన్నంత కాలము వారు పరస్పరము దర్శనము, స్పర్శనము, ఏకాంత సేవనము, భాషణము, విషయకథ, పరస్పర క్రీడ, విషయ ధ్యానము, సంగమము అను ఈ 8 విధములైన మైథునములకు దూరముగా ఉండవలేను. ఇక ఆ యొక్క గురుకులములలో చదువుకునేటువంటి పిల్లలు బాలికలు కానీ బాలురు కానీ ఇద్దరు కూడా ఈ 8 రకాల అష్టవిధ మైథునాలకు దూరంగా ఉండాలి. ఇందాక చెప్పబడినటువంటివి అంటే వాళ్ళ విద్య అయిపోయేంత వరకు ఒకరినొకరు కూడా చూడకుండా ఉండాలంట. బాలురు బాలికల వైపు చూడకూడదు, బాలికలు బాలుర వైపు చూడకూడదు, మాట్లాడకూడదు, ఆడుకోవద్దు, ఏవి ఇవన్నీ ఇప్పుడు చెప్పిన 8 కూడా జరగకూడదు. అలా చూడాలి.
అధ్యాపకులు వారిని ఈ విషయముల నుండి కాపాడుచుండవలెను. ఆ పాఠశాలలో ఉండే అధ్యాపకులు ఆ యొక్క పిల్లలను ఇలా ఈ అష్టవిధ మైథునాలకు దూరంగా ఉండే విధంగా కాపాడాలి. ఇప్పుడు ఏం చేస్తున్నారు స్కూళ్ళల్లో? ఇద్దరిని జాయింట్ చేయించి పిల్లలను చిన్న పిల్లప్పుడే వాడు ఎల్కేజీ కూడా చదువుతూ ఉన్నాడు, పక్కపక్కలో పెట్టి వాళ్ళకు ఈ పాటలు, సినిమా పాటలు పెట్టి వాళ్ళను ఎగిరిస్తున్నారు, మీ ఇద్దరు జోడి అని చెప్పి. ఇంకా వాళ్ళకు చదువులు వస్తాయా? నాశనం అయిపోతుంది ఈ విద్యా వ్యవస్థ మొత్తము, సమూలంగా నాశనం అయిపోయింది. ఇంకా దీన్ని బాగు చేసేవాడే లేడు. ఎందుకంటే ఆ చదువుకున్నటువంటి ఆ ఎంఈఓలు వాళ్ళు కూడా అట్లే తయారైపోయినారు. ఒక్క సిస్టమ్ అనేది లేదు. ఈ రాజులు అట్లే సచ్చి ఉన్నారు. అందరికీ ఇదే వచ్చింది. ఇది పోయే కాలం దాపురిచ్చింది అనమాట అందరికీ. చూడండి, తర్వాత ఈ విధంగా చూడవలెను. అందువలన ఈ విధంగా వాళ్ళను ఈ అష్టవిధ మైథునాల నుండి దూరంగా అయినా మనము కాపాడుతూ ఉంటే వాళ్ళకి ఏమొస్తుంది? ఉత్తమ విద్య, ఉత్తమ శిక్షణము, సత్ స్వభావము, అలాగే వారికి అలవడును. వాళ్ళకు ఆ విధంగా వీళ్ళు ఒకరికొకరు దూరంగా ఉండడం వల్ల మంచి విద్య, శిక్షణ, మంచి స్వభావములు వాళ్ళకు అలవడతాయి. శరీరము ఆత్మలు బలయుక్తములు కాగా వారు ఆనందమును వర్ధిల్ల చేసుకొందురు. ఆ పిల్లలు అందరూ కూడా శారీరకంగా చాలా పుష్టిగా బలంగా తయారయ్యి మానసికంగా చాలా బలమును ఆనందాన్ని పొంది వాళ్ళు ఆనందమును వర్ధిల్ల చేసుకుంటారు. ఎవరు? ఆ పిల్లలు. పాఠశాలలు గ్రామమునకు లేక నగరమునకు ఒక యోజనము అనగా 4 క్రోసుల దూరములో ఉండవలెను. అంటే మనము <clears throat> మనం ఉన్నటువంటి గ్రామానికి దాదాపు ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో పాఠశాలలు ఉండాలి. ఇప్పుడు అన్ని టౌన్లోనే ఆనుకొని ఆనుకొని రద్దీ రద్దీలో ఉంటే చదువులు పిల్లలు గబిక్కిన ఇంటికి వస్తూ పోతూ ఉంటే చదువు రాదు. అక్కడ గురుకులాలంటే అంత దూరంగా ఉండి అక్కడే ఉండి విద్యను చదువుకోవాలి, ఇంటికి వచ్చే లేకుండా. విద్యార్థులకు ఎల్లరికీ వస్త్ర అన్నపాన ఆసనాదులు సమానంగా నొసంగవలేను. ఆ గురుకులంలో ఉన్నటువంటి విద్యార్థులకు అతను రాజు కొడుకైనా సరే, పెద్ద కలెక్టర్ కొడుకైనా సరే, ఎవరి కొడుకైనా సరే, బీదవాడి కొడుకైనా పేదవాడైనా ఎవరైనా అందరికీ సమానమైన ఆసనాలు, వస్త్రాలు, అన్నీ ఒకటే విధంగా ఉండాలి. అన్నము కానీ నీళ్లు కానీ అందరికీ సమానంగా ఉండాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉండకూడదు. సావుకారి కొడుకు ఒకటి, బీదవాడి కొడుకు ఒకటి, అట్లా ఉండకూడదు గురుకులాలలో. అది పాఠశాలలు, గురుకులాలంటే పాఠశాలలే. రాజకుమారుడు కానీ దరిద్ర సంతానము కానీ విద్యార్థులందరూ సమానులు, ఎల్లరూ తపస్సులు కావలేను. ఆ గురుకులంలో ఉండేటువంటి ప్రతి విద్యార్థి తపస్వి కావాలి. తల్లిదండ్రులు తమ సంతానమును కానీ సంతానము తల్లిదండ్రులను కానీ ఎన్నడూనూ కలిసి కొనరాదు. ఆ బడికి పంపించిన తర్వాత ఇంకా సారికి పోవడం రావడం ఉండకూడదు. మీరు రోజు పిలుచుకొచ్చుకోవడం, మళ్ళీ ఇడిచిపెట్టడం, ఇటు చదివితే చదువులు రావండి, చదువులు వచ్చేటి కాదు ఇవన్నీ. ఆడే ఉండి చదవాలా.
ఇంటికి వచ్చి పోతా ఉంటే చదువులు రావు, మమకారం పెరుగుతుంది, ఆ మమకారంలో చదువుకోలేరు. చూడండి, పరస్పరము ఉత్తర ప్రత్యుత్తములు రాసికొనరాదు. ఉత్తరాలు కూడా రాయకూడదంట. ఇంకా చూడండి ఎట్లా ఉందో, ఎంత సిస్టమేటిక్ చదువు అంటే ఇంత సిస్టమేటిక్గా ఉంటే విద్య వస్తుంది, లేకపోతే విద్య రాదు. ఇప్పుడు చదివేవన్నీ విద్యలు కాదు, అవన్నీ మనం నాశనం అయ్యేటటువంటి విద్యలే, మనకు మన జీవితాన్ని తరింపజేసేటటువంటి విద్యలు కాదు. ఇప్పుడు చదువుకునే పిల్లల విద్యలన్నీ జీవితాలు నాశనం అయిపోయే విద్యలే అవన్నీ కూడా, వాళ్ళు ఏం బాగుపడేది కాదు అది. విద్యార్థులు భ్రమణమునకు ఏగినప్పుడు అధ్యాపకులు వెంట ఉండవలేను. అందువలన ఎట్టి కుచేష్టలు చేయజాలరు, ఆలస్య ప్రమాదములకు లోనుగారు. విద్యార్థులు భ్రమణానికంటే బయటికి పోయినప్పుడు కూడా వాళ్ళ వెనకమ్మడి మనం కాపలాలాగా ఉండాలి, అప్పుడు కుచేష్టలు అనేవి జరగవు. కన్యానాం సంప్రదానం చ కుమారాణాం చ రక్షణం. అంటే చూడండి, 5 లేక 8వ ఏట నుండి ఎవరునూ తమ బాలబాలికలను ఇంట ఉంచక తప్పక పాఠశాలలకు పంపునట్లు రాజనియమము గాని జాతి నియమము గాని ఉండవలెను. పిల్లలను అట్లు పంపని వారు దండనీయులు కావలేను. అంటే మీరు 5 నుంచి 8 సంవత్సరాల లోపల పిల్లలు ఇంట్లో కానీ ఎక్కడ ఉండకూడదు. తల్లి ఆ విధంగా ఒక రాజు నియమం తీసుకోవాలంట, శాసనం చేయాలంట. ఎవరైనా గిన తన పిల్లలను ఇంట్లో గిన ఉంచుకుంటే బడికి పంపకుండా ఆ తల్లిదండ్రులను దండనీయులు, వాళ్ళను దండించాలి. దండించడం అంటే వాళ్ళను కొట్టాలి, శిక్షలు వేయాలి వాళ్ళకు. ఇది మనుధర్మశాస్త్రంలో చెప్పబడి, అంటే ఎప్పుడో సృష్టి ప్రారంభంలోనే ఈ నియమం ఉంది. అంటే ఇంట్లో మీరు పిల్లలను ఖచ్చితంగా చదివించాలి, అది ఈ గురుకులాలకు పంపించి ఈ విధంగా చదివించాలి అని మహర్షి దయానంద సరస్వతి గురుకుల వ్యవస్థ గురించి ఎంత అద్భుతంగా, అంటే గురుకులాలంటే ఇక పాఠశాలలే, ఇలా ఉండాలి పాఠశాలలని విషయంగా తెలియజేశాడు. ఓం తత్సత్.